కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్మాపూర్ గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర గ్రామ సమ్మక్క సారలమ్మ కమిటీ చైర్మన్ సందబోయిన రాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. రాజు మాట్లాడుతూ కరీంనగర్ నుండి రామడుగు నుండి చొప్పదండి నుండి మంచిర్యాల, గోదావరి ఖని, పెద్దపల్లి, సిరిసిల్ల వచ్చే దారులన్నీ గుమ్లాపూర్ సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుతారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు సమకూర్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, పాలకవర్గం, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్లు, గ్రామ ప్రజలు, కరీంనగర్ జిల్లా R D O Anand Kumar, rural M R O Sammakka Saralamma దేవతలను దర్శించుకున్నారు. భారీ సంఖ్యలో గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాదు, నా వేటంతా నాశనం కష్టం మాట్లాడతారు నాకు ఒళ్ళంతా పడుతుంది.
జీతం అన్నారు కాబట్టి నువ్వు అంటున్నావు, ఆయనకి చెప్తాను అంతే. మనల్ని ఇట్లా అంటారు అని, కానీ ఆయన అర్థం చేసుకోలేదు.
అబ్బా ఇద్దరు బంట్లే అబియా, అబ్బా పోయినారు కాదే అబియా, ఇంటికి అబియా, ఇక పెద్ద కోడలుందో అబియా. నా.
రాజు నేను కరీంనగర్ జిల్లా చొప్పదండి మండల్ గుమ్లాపూర్ గ్రామం. మా గ్రామంలో ఉపాధి పని చేయంగా వాటర్ అనేది వెళ్ళినాయి. రావడంతో గ్రామ ప్రజలు సమ్మక్క వెలిసిందని తెలుసుకున్నారు. దాన్ని నైన్టీన్ నైంటీ ఎయిట్లో కనుగొన్నారు. అప్పటి నుంచి ఘనంగా జాతర జరుగుతుంది. ఈ జాతర అనేది ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈసారి నాకు చైర్మన్ పదవి మా గ్రామ ప్రజలు ఇచ్చారు. మా గ్రామ గ్రామ ప్రజలు లో ఈ సమ్మక్క జాతర అనేది చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి చుట్టుపక్కల గ్రామాలు చాలామంది వస్తారు. బస్ సౌకర్యం కూడా కలదు. అలాగే మా గ్రామం అనేది నడి ఒడ్డున ఉంది. కరీంనగర్ నుండి కానీ, రామడుగు నుండి కానీ, చొప్పదండి నుండి కానీ, ఎలా ఏ రూట్ నుంచి వచ్చినా కానీ మధ్యలో ఉంది కాబట్టి అన్ని విధాలా అవైలబుల్ ఉంది ఉన్నాయి. వచ్చిన వచ్చిన కలవకుండా చూసుకోవడం జరుగుతుంది. అలాగే వైద్య సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, వాటర్ అనేవి అన్ని సప్లై జరగడం జరుగుతుంది.
కోరుకున్న కోరికలు ఎవరికన్నా నెరవేర్చినాయా?
నెరవేర్చినాయి.
రా, ఇటు ఇటు.
గుమ్లాపూర్ గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి మేము నిర్వహించుకుంటున్నాం. ఇది చాలా శక్తివంతం. మాకు కోరుకున్న ప్రతి భక్తునికి కొంగు బంగారం అన్నట్టు మాకు అన్ని కోరికలు నెరవేరుస్తున్నాయి. తద్వారా మేము ఇంకా మేము పబ్లిసిటీ చేసుకొని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మాకు ఈ దేవుడు అంటే చాలా, సమ్మక్క సారలమ్మ అనేది మా ఊళ్ళో వెలిసింది కాబట్టి మాకు దేవుడు అంటే చాలా నమ్మకం ఉన్నది. ఈ సమ్మక్క వెల వెలవక ముందు మేము చాలా ఇబ్బందులు పడ్డాం. వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ మొక్కులు తీర్చుకోవడం ఇబ్బంది ఉండే. దేవుడు మాకు అందుబాటులో ఉండడం ఒక ఎత్తు అయింది. సౌకర్యంగా అన్ని సౌకర్యాలు మా ఊళ్ళో ఉన్నాయి. చుట్టుపక్కల ఇంతకుముందు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మాకు కరీంనగర్కు దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉంది కాబట్టి, నడిబొడ్డున గుమ్లాపూర్ ఉంది కాబట్టి రామడుగు గ్రామాలు కానీ, చొప్పదండి గ్రామాలు కానీ, తర్వాత ఇక్కడ కరీంనగర్ పరిధిలో గ్రామాలు కానీ ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. భక్తులకు కోరిన కోరికలు మాకు ఈ దేవతలు తీరుస్తున్నారు.
ఎండాకాలంలో అరెండాకాలంలో మాకు ఈ దేవత అనేది ఇక్కడ నిలిచింది. నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి కాబట్టి మేము ఇక్కడ ఈ దేవతను నిలుపుకున్నాం. అప్పంచలి ఇప్పటిదాకా మాకు దేవత అనేది మంచిగా సహకరిస్తుంది.
ఫోన్ చేయకపోయినా ఒకసారి
భక్తులు బాగా వస్తారు, అధిక సంఖ్యలో కూడాను జనాలు వస్తారు.
ఏమన్నా అయితే వాంచి మన ఉంటుంది అటు చెప్పొద్దు మాట్లాడు.
మా జాతర సక్సెస్ అవుతుంది. మేము కూడా సహకరిస్తాము, మా ఊరు సహకరిస్తాను, అందరికీ మంచిగా చేస్తాను.
పేరు పేరు
సమ్మక్క కమిటీ.
ఆ, అట్లా చెప్పు.
శ్రీనివాస్, నేను మా కమిటీ తరఫున కోశాధికారిగా పనిచేస్తున్నా. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఏంటంటే ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి.
జాతర గుమ్లాపూర్, కరీంనగర్ డిస్టిక్ చొప్పదండి మండలం. ఇక్కడ సమ్మక్క సారలమ్మ అంటే బాగా ఎండలు, అంటే అప్పుడు ఎండాకాలంలో అప్పుడు వాటర్ వెళ్ళినాయి అంటే ఇక్కడ ఒక పైప్ లైన్ లేదు, ఏది లేదు.
నువ్వు ఆ టోకెన్ ఎవరు
అప్పుడు ఎక్కడ వాటర్ లేని కాడ ఇక్కడ వాటర్ వెళ్తే దీన్ని అందరి పంతులు వాళ్ళు అయ్యవార్లు వచ్చి చూసి ఏం దేవుడు అంటే సమ్మక్క సారలమ్మ అంటే దాన్ని కొలుపుకొని ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గుమ్లాపూర్ గ్రామంలో ఇది అతిపెద్ద జాతర. అంటే ఇక్కడ చొప్పదండి మండలంలోనే ఇటువంటి జాతర ఎక్కడ లేదు. ఎందుకంటే రేకుర్తి తర్వాత ఇదే ఇక్కడ కరీంనగర్ డిస్టిక్లో రేకుర్తి ఫస్ట్, గుమ్లాపూర్ సెకండ్. దీనికి భక్తులైనా ఇక్కడ చేసే కార్యక్రమాలు కమిటీ వాళ్ళైనా అంటే మంచి ఆలోచనతోటి వాటర్ అయినా దేనికైనా అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఏ ఇబ్బందులు లేకుండా గుడారాలైనా ఏవైనా లైట్స్ ఇవన్నీ అన్నీ అందుబాటులో పెట్టి అన్ని కార్యక్రమాలు మంచిగా జరుపుతున్నారు. ఈ మా ఇప్పుడు ఈ ఉన్న ఉత్సవ కమిటీ నెంబర్ వన్గా ఉన్నది. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ గుమ్లాపూర్ సర్పంచ్గా జై సమ్మక్క, జై సార్.
జై సమ్మక్క.
జై జై సమ్.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామం మాజీ సర్పంచ్ మండల లక్ష్మయ్య గారు. ఈ పంతొమ్మిది వందల ఎనభై నుంచి మాకు జలబుగ్గ తరిగా వాటర్ వెళ్ళింది ఇక్కడ. అప్పటి నుంచి మాకు సమ్మక్క సారలమ్మ అని మాకు పూజారుల మా కోయ పూజారులను తీసుకొస్తే ఇక్కడ సమ్మక్క సారక్క వచ్చింది, సమ్మక్క సారక్క ఉన్నదని చెప్పి అంటే అప్పుడు మనకు ఒక దేవత ఇక్కడ వెలిగిందని చెప్పి అప్పటి నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మేము ఇక్కడ నడుపుకోబట్టి మా దేవుడు అంటే బాగా మంచి భక్తి గల దేవుడు, చాలా బాగుంటాడు. అందుకొరకే మేము ప్రజలు సుత మాకు ఆట మొదలు సంవత్సరంలో కొద్దిగా వచ్చారు, యాభై వేలు అరవై వేలు వచ్చారు. తా తాపకింత తాపకింత మాకు ఇప్పటికీ మూడు లక్షల వరకు చేరుకున్నారు జనాలు. మంచిగానే వస్తారు, సుత బాగున్నది, దేవుని సరిపోయే ఆదాయం ఉన్నది ఇప్పటి వరకు అయితే. భగవంతుని దయ వలన మంచిగా ఉన్నదని కోరుకుంటాను. సమూహ జై.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
మా గుమ్లాపూరికి మరి ఇక్కడనే వస్తున్నాడు. ఇప్పుడు నాలుగో తారీఖు అని ప్రోగ్రాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తుండు గుమ్లాపూర్కు, నాలుగో తారీఖు అని ప్రోగ్రాం పెట్టిండు.
ఎవరు వస్తారు?